ప్రకృతి ప్రేమికులను విశేషంగా ఆకట్టుకున్న పదిహేడవ నర్సరీ మేళా ముగిసింది. హైదరాబాద్ పీపుల్స్ ప్లాజాలో ఏర్పాటు చేసిన ఈ మేళా మూడు రోజుల పాటు కొనసాగింది. భిన్న రకాల మొక్కలు, విభిన్న రకాల పుష్పజాతులు, ఔషధ, అరుదైన మొక్కలను అందుబాటులో ఉండడంతో నగరం నలుమూలల నుంచి ప్రజలు భారీ ఎత్తున వచ్చారు. సుమారు నూట యాభై స్టాళ్లలో ఏర్పాటు చేసిన మొక్కలను కొనుగోలు చేసేందుకు ప్రజలు బారులు తీరారు. చిన్న హోమ్ డెకర్ మొక్క నుంచి పెద్ద పెద్ద పండ్ల మొక్కల వరకు ఇక్కడ లభ్యమయ్యాయి. టెర్రస్ గార్డెన్ చేయాలనుకునే వారికి ఈ మేళా చక్కని అవకాశమని నగరవాసులు తెలిపారు.
ప్లాంట్స్ లవర్స్, మేము టెర్రస్ గార్డెన్, నేను టెర్రస్ గార్డెనర్ని. సో నాకు కావాల్సిన మొక్కలన్నీ ఇక్కడ దొరుకుతాయి. అందుకని మేము ఎవ్రీ ఇయర్ వచ్చి కొంటాము. నేను ఈసారి ఫ్లవరింగ్ ప్లాంట్స్ ఎక్కువ కొన్నాను. ఇంకా మిగతా ఫర్టిలైజర్స్, వెజ్ ఇవి వెజిటేబుల్ సాప్లింగ్స్ దొరుకుతాయి, ఫ్లవర్స్ ఎక్కువ దొరుకుతాయి, అండ్ మనకు దొరకనివన్నీ కూడా దొరుకుతాయి.
ఫ్లవర్స్ చాలా బాగున్నాయి. నేనైతే బ్రహ్మకమలం కొన్నాను. కొత్త కొత్త అన్నీ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఈ సంవత్సరం ఈ ఈ కార్నివాల్ అయితే చాలా బాగుంది, చాలా బెస్ట్గా ఉంది.
అన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్పీసీస్, ఇంకా రకరకాల చెట్లు చూసినాము. ఏవైతే మేము బుక్స్లలో చదువుతామో అది ఇక్కడ రియల్గా చూస్తున్నాము. బోన్సాయి స్పీషీస్, మళ్ళా సీడ్స్ కూడా చాలా ప్లాంట్స్వి, ఇంకా కొన్ని different beats, Thailand variety plants ఉన్నాయి ఇక్కడ. చాలా బాగా.
ఇక్కడ variety of species and bonsai and crotons, rose plants, medicinal plants, ఇట్లా variety and variety of seeds కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సీడ్స్ కూడా మేము పర్చేజ్ చేసుకోవాలని అనుకుంటున్నాము.
ఇక్కడ చాలా బాగున్నాయండి. అసలు ఇంట్లోకి పెట్టుకోవడానికి డెకరేషన్ ఐటమ్స్ నుంచి నర్సరీకి ప్లాంట్స్, పాట్స్ అండ్ ఆర్గానిక్గా కూడా మీకు ప్లాంట్స్, పాట్స్ అనేవి ఇక్కడ దొరుకుతాయి. సాయిల్ వేస్టేజ్ అవ్వకుండా, వాటర్ వేస్టేజ్ అవ్వకుండా అండ్ ప్లాస్టిక్ యూస్ చేయకుండా కూడా ఇక్కడ పాట్స్ ఉన్నాయన్నమాట.
టెరెస్ గార్డెన్ స్టార్ట్ చేసాం మేము రీసెంట్గా. ఇక్కడ టెరెస్ గార్డెన్ రిలేటెడ్వి ప్రతి ఒక్క ఐటమ్ దొరుకుతాయి. సో చూడడానికి వచ్చాం. కానీ ఈసారి లాస్ట్ ఇయర్ కంటే ఎక్కువ వెరైటీస్ కూడా ఉన్నాయి. Pots, plant mixture, soil mixture, aquariums కూడా ఉన్నాయి. అక్వేరియం ప్లాంట్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ ప్లాంట్ రిలేటెడ్ ఇంకా మిస్ అయ్యేవి ఏవీ లేవు. అండ్ ఇంటర్నేషనల్ ప్లాంట్ వెరైటీస్ కూడా తెప్పిస్తున్నారు ఈ మేళాలో. బయట నర్సరీస్లో ఏంటంటే మన లోకల్ ప్లాంట్ వెరైటీస్ దొరుకుతాయి, ఇక్కడ మాత్రం అన్నీ దొరుకుతున్నాయి.